హాయ్ ఫ్రెండ్స్, మీరు అవెంజర్స్ లేదా డాక్టర్ స్ట్రేంజ్ సినిమాలు చూసే ఉంటారు కదా. అందులో మల్టీవర్స్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే మనలాంటి ప్రపంచం ఇంకోటి ఉంటుంది, అక్కడ మనలాంటి మనుషులు వేరేలా బ్రతుకుతుంటారని, ఇదంతా హాలీవుడ్ వాళ్ళు కొత్తగా కనిపెట్టిన ఐడియా అని మనం అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్, కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో ఒక పక్షి ఉంది. ఆ పక్షికి చావు లేదు. ఆ పక్షి కాలంతో పాటు ప్రయాణిస్తుంది. అది రామాయణాన్ని ఒక్కసారి కాదు, 11 సార్లు వేరువేరుగా జరగడం చూసింది. మహాభారతాన్ని 16 సార్లు చూసింది. ఆ పక్షి పేరే కాకభూషుండి. పురాణాల ప్రకారం ఈ విశ్వంలో మొట్టమొదటి టైం ట్రావెల్ ఈ కాకే. అసలు రామాయణం అన్నిసార్లు ఎందుకు జరిగింది? ఆ పక్షి కడుపులో గ్యాలక్సీలు ఎందుకు ఉన్నాయి? ఈ రోజు వీడియోలో మీ మైండ్ బ్లాక్ అయ్యే నిజాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే క్లైమాక్స్ మీ ఊహకు కూడా అందదు. కథ త్రేతాయుగం నాటిది. రామాయణ యుద్ధం భీకరంగా జరుగుతోంది. రావణుడి కొడుకు మేఘనాథుడు నాగపాశం అనే అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానివల్ల రాముడు లక్ష్మణుడు ఇద్దరూ స్పృహ కోల్పోయి పాములతో బంధింపబడి యుద్ధ భూమిలో పడిపోతారు. అప్పుడు దేవతలందరూ భయపడిపోతారు. వెంటనే విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఆకాశం నుండి దూసుకొస్తాడు. గరుత్మంతుడు రాగానే ఆ పాములన్నీ భయంతో పారిపోతాయి. రాముడు నిద్రలేచినట్టు లేచి కూర్చుంటాడు. గరుత్మంతుడికి దండం పెట్టి ధన్యవాదాలు చెబుతాడు. ఇక్కడే గరుత్మంతుడికి ఒక పెద్ద డౌట్ వచ్చింది. అసలు ఇతను నిజంగా దేవుడేనా? సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారమే అయితే ఒక చిన్న పాము కాటుకి స్పృహ కోల్పోవడం ఏంటి? నాలాంటి ఒక పక్షి సహాయం అడగడం ఏంటి? దేవుడికి కూడా కష్టాలు వస్తాయా? లేక ఇతను దేవుడని చెప్పుకుంటున్న సాధారణ మనిషా? ఈ అనుమానం గరుత్మంతుడిని తొలిచేసింది. తన అనుమానాన్ని తీర్చుకోవడానికి గరుత్మంతుడు ఫస్ట్ నారదుని దగ్గరికి వెళ్తాడు. నారదుడు నాకు తెలియదు బాబు, బ్రహ్మదేవుడిని అడుగు అంటారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే ఆయన శివుడిని అడుగు అంటారు. చివరగా కైలాసానికి వెళ్తాడు. శివుడు అంతా విని చిరునవ్వుతో ఇలా అంటారు, గరుడా, నువ్వు పడకూడని సందేహం పడ్డావు. దీనికి సమాధానం నా దగ్గర లేదు. భూమి మీద నీలగిరి పర్వతాలలో ఒక కాకి ఉంది. దాని పేరు కాకభూషుండి. అక్కడికి వెళ్ళు, నీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. గరుత్మంతుడికి ఈగో హట్ అయింది. నేను పక్షులకి రాజును, నేను వెళ్ళి ఒక చిన్న కాకిని పాఠం అడగాల అనుకున్నారు. కానీ శివుడు చెప్పాడు కాబట్టి తప్పక వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ కాకి సామాన్యంగా లేదు. ఆ కాకి చుట్టూ వేల పక్షులు చేరి ఉన్నాయి. ఆ కాకి వేదాలు, ఉపనిషత్తులు, రాబోయే భవిష్యత్తు గురించి ప్రవచనాలు చెబుతోంది. గరుత్మంతుడు నెమ్మదిగా వెళ్ళి, స్వామి, రాముడు నిజంగా దేవుడేనా? నాకు ఆ విషయం అర్థం కావడం లేదని అడిగారు. అప్పుడు కాకభూషుండి నవ్వి, గరుడా, నీకు సమాధానం కావాలంటే నా నోటి లోపల తొంగి చూడు అన్నాడు. గరుత్మంతుడు ఆ చిన్న కాకి నోటి దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తాడు. అంతే, అతని మైండ్ బ్లాక్ అయిపోతుంది. అతనికి పిచ్చెక్కినంత పనైంది. ఎందుకో తెలుసా? ఆ చిన్న కాకి కడుపులో అతనికి ఈ విశ్వం మొత్తం కనిపించింది. ఒక సూర్యుడు కాదు, కోట్ల సూర్యులు కనిపించారు. ఒక భూమి కాదు, లక్షల భూములు కనిపించాయి. అక్కడ కైలాసం ఉంది, వైకుంఠం ఉంది, మేరు పర్వతం ఉంది. అన్నీ ఆ కాకి కడుపులోనే తిరుగుతున్నాయి. అంతేకాదు ఫ్రెండ్స్, అతను జాగ్రత్తగా గమనిస్తే ఒక లోకంలో రాముడు అప్పుడే పుడుతున్నాడు. మరో లోకంలో సీత స్వయంవరం జరుగుతోంది. ఇంకో లోకంలో యుద్ధం జరుగుతోంది. అంటే కాలం అక్కడ ఒక గీతలా లేదు, ఒక చక్రంలా తిరుగుతుంది.
గరుత్మంతుడు బయటకు వచ్చి వణికిపోతూ ఇదంతా ఏంటి అని అడిగాడు. అప్పుడు కాకభూషుండు చెప్పిన మాటలు ఈరోజు మోడర్న్ సైన్స్ చెబుతున్న మల్టీవర్స్ థియరీకి అచ్చం జిరాక్స్ కాపీలా ఉన్నాయి. కాకభూషుండు ఇలా అన్నాడు, గరుడా, నువ్వు చూసింది కేవలం ఒక కల్పంలో జరిగిన రామాయణం మాత్రమే. నేను కాలానికి అతీతంగా ఇక్కడే కూర్చొని ఉన్నాను. నేను ఇప్పటి వరకు 11 సార్లు రామాయణం జరగడం చూశాను, 16 సార్లు మహాభారతం జరగడం చూశాను. కానీ ట్విస్ట్ ఏమిటంటే ప్రతిసారి కథ ఒకలాగే ఉండదు. ఒక విశ్వంలో రావణుడు సీతను ఎత్తుకు వెళ్ళడు, ఆమె స్వయంగా వెళ్తుంది. మరొక విశ్వంలో రాముడు రావణుని చంపడు, రావణుడే మాడిపోతాడు. ఇంకో విశ్వంలో అసలు మహాభారత యుద్ధమే జరగలేదు. దీనినే సైన్స్లో ఆల్టర్నేటివ్ రియాలిటీస్ అంటారు. అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయం ఒక కొత్త విశ్వాన్ని సృష్టిస్తుంది. రాముడు అనేవాడు కేవలం ఒక రాజు కాదు, అతనో శక్తి. ప్రతి యుగంలో ధర్మాన్ని కాపాడడానికి అతను వస్తూనే ఉంటాడు. కానీ పరిస్థితులు మారుతూ ఉంటాయి అని ఆ కాకి వివరించింది. చూసారా ఫ్రెండ్స్, మనం ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్న time travel, multiverse, time loops ఇవన్నీ మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే యోగ వాసిష్టం అనే గ్రంథంలో రాసి పెట్టారు. కాకభూషుండి ఇప్పటికీ ఆ నీలగిరి పర్వతాల మీద సూక్ష్మ రూపంలో ఉండి ఈ కాలచక్రాన్ని గమనిస్తూనే ఉంటాడని హిందువులు నమ్ముతారు. మనం అనుకుంటున్న ఈ జీవితం, ఈ కష్టాలు, ఈ సుఖాలు అనంతమైన విశ్వంలో ఒక చిన్న నీటి బుడగ లాంటివి మాత్రమే అని ఈ కథ మనకు గుర్తు చేస్తుంది. సో నెక్స్ట్ టైం మీరు ఆకాశంలో ఒక కాకిని చూసినప్పుడు గుర్తుపెట్టుకోండి, దీనికి తెలిసిన రహస్యాలు మనకు అస్సలు తెలియదు. ఈ వీడియో మీకు నచ్చిందా? కాకభూషుండి గురించి మీకు ముందే తెలుసా? కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.